కంటే ముఖ్యంగా నాకు చూపించిన దర్శనం ముస్లిముల మధ్య నీతో వాడుకుంటాను అని చెప్పాడు ముస్లిముల మధ్య వాడుకున్నాడు నేను వెళ్ళినప్పుడు ఆరు మంది ఒక్క వ్యక్తి ప్రభువును నమ్ముకోవటానికి ఐదేండ్లు పట్టింది ఆ తర్వాత ఆరు మంది ఆరు సంవత్సరాలు నాతో వాగ్వివాదం చేస్తూ వచ్చారు నువ్వేంది నువ్వు కథ ఏంది చూసుకుంటామన్నా ఆర్ఎస్ఎస్ వాళ్ళు విహెచ్పి వాళ్ళు నాకు ఇమెయిల్ రాసేవాళ్ళు నువ్వు ఏ మార్గం గుండా వెళ్తున్నావో మాకు తెలుసు నువ్వు ఎట్లొస్తావో మాకు తెలుసు నువ్వు ఎప్పుడు ఇంటికి చేరకుండా ఎప్పుడు సస్తావో కూడా నీకు తెలియకుండా చేస్తాం అని అనేవారు ఇలాంటి పరిస్థితి అక్కడ నువ్వు వెళ్ళి సాక్షి జీవితం అని అంటే ఏంటి అని అంటే అక్కడ నువ్వు వెళ్ళి క్రైస్తవుడిని అని చెప్పుకుంటే చాలు తన్నుతారు క్రైస్తవుడిని అని చెప్పుకుంటే చాలు చెప్పుతో కొడతారు అలాంటి పరిస్థితులు కానీ స్టెఫెను ఆశీర్వదించినట్లుగా స్టెఫెను చాతుర్యం ఇచ్చినట్లుగా స్టెఫెను లో వాక్ ప్రభావం ఇచ్చినట్లుగా స్టెఫెను ఏ విధంగా నింపాడో అలా యవ్వనస్తులను నింపగలడు ఒక్క విధేయత అన్నటువంటి అడుగు తీస్తే చాలు నా జీవితం ఆ రోజు పరిశుద్ధాత్ముని యొక్క తాకిడితో మారిపోయింది పరిశుద్ధాత్ముడు నా జీవితంలో తెలియని అగ్నిని రగిలింపజేశాడు పరిశుద్ధాత్ముడు నా జీవితంలో ఇచ్చిన ఛాలెంజెస్ నేను వెళుతూ ఉంటే నాకు అన్ని బెడ్స్ ఆఫ్ రోజెస్ అందరూ వచ్చి కాళ్ళ మీద పడిపోయి పైసలు ఇచ్చేసి ఏమో చేశారనుకున్నారా కాదు అడుగడుగు నా ఛాలెంజెస్ అడుగడుగు నా బలహీనత అడుగడుగు నా తెలియనటువంటి నేను ఎలా చేయాలి ఇప్పుడు అన్నటువంటి పరిస్థితి కానీ ప్రభువు నమ్మకస్తుడు ప్రభువు మనల్ని విడిచిపెట్టాడు పిలిచిన పరిశుద్ధాత్ముడు మనల్ని విడిచిపెట్టడు మనల్ని అభిషేకించిన పరిశుద్ధాత్ముడు ఎక్కడెక్కడ నీకు ఏ ఏ పరీక్షలు పెడుతున్నాడో ఆ పరీక్ష ఉత్తీర్ణుడైన మరుక్షణం तन प्रत्यक्षत निस्ताळ